తండ్రి చేసిన పనికి కొడుకు షాక్ తిన్నాడు. మా ఫ్రెండ్స్ అందరికీ బైక్స్ ఉన్నాయి, నాకే లేదు. నాకు బైక్ ఇప్పివ్వమంటే ఎక్కడ లేని సమస్యలు చెబుతారు అని అమ్మపై అరుస్తూ ఇంట్లో నుండి అలిగి వెళ్ళిపోయాడు రాహుల్. వెళ్ళిపోతూ ఖర్చుల కోసం తండ్రి పర్స్ తీసుకొని జేబులో పెట్టుకున్నాడు. కోపంలో చూసుకోకుండా తన షూ అనుకొని తండ్రి షూ వేసుకున్నాడు. కొంత దూరం నడవగానే కాళ్లకు ఏదో గట్టిగా గుచ్చుకున్నట్టయింది. చూస్తే తండ్రి షూ చాలా అరిగిపోయి పాడైపోయి ఉంది. తన జేబులో పెట్టుకున్న తండ్రి పర్సుని తెరిచి చూశాడు. అందులో యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. అందులో ఒక లెటర్ కూడా ఉంది. రేపటి నుండి ఆఫీస్కి మంచి షూ వేసుకుని రమ్మని బాస్ ఆర్డర్ లెటర్ అది. ఆ పర్సులో ఒక అడ్వర్టైజ్మెంట్ పేపర్ కూడా ఉంది. పాత బండికి కొత్త బైక్ కేవలం ఇరవై ఐదు వేలు కడితే చాలు అని ఉంది అందులో. అప్పుడు రాహుల్కి గుర్తొచ్చింది ఇంటి దగ్గర తండ్రి స్కూటర్ లేదని. రాహుల్ కళ్ళలో నీళ్లు జలజల రాలాయి. గొప్పలకు పోయి మూడు వేలు తండ్రి దగ్గర నుంచి తీసుకొని షూ తీసుకున్న తను తన తండ్రికి కనీసం నడవగలిగే వీలు కల్పించే షూ కూడా వేసుకోవడం లేదు అని. ఫ్రెండ్స్ ఎలా వేసుకుంటున్నారు అని చూడడమే తప్ప ఇంట్లో తల్లిదండ్రులు ఏం వేసుకుంటున్నారు, వారి ఆర్థిక పరిస్థితి ఏంటి అని ఎప్పుడూ ఆలోచన చేయలేదు. తన సంతోషం కోసం ఇంట్లో వారిని రోజు బైక్ కోసం పోరు పెడుతూ ఇతరులతో పోల్చుతూ వారిని ఎలా ఇబ్బంది పెట్టాడు అర్థమైంది. తన కోసం తండ్రి స్కూటర్ అమ్మేస్తున్నాడు అని వెంటనే ఆ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉన్న షాపుకి అపరాధ భావనతో హుటాహుటిన వెళ్ళాడు. తండ్రిని చూడగానే రాహుల్, నన్ను క్షమించండి నాన్న, నాకు బైక్ వద్దు, పద నేను మంచిగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకున్న తర్వాత వచ్చి కొత్తవి రెండు బైకులు తీసుకుందాం, ఒకటి మీకు మరొకటి నాకు అన్నాడు. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటారు. అనవసరమైన ఎంజాయ్మెంట్స్ కోసం వారిని మాటలతో బాధించవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.